Breaking news. మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారుల కోసం SIT అన్వేషిస్తుంది. ముడుపుల వసూళ్ల వెనుక ప్రధాన సూత్రధారి ఎవరు? ఈ కుట్రకు ఎవరి ఆదేశాలతో రూపకల్పన చేశారు? ముడుపుల సొమ్ము వైట్లోకి మార్చేందుకు ఏమేం ఎత్తుగడలు అవలంబించారు అనే అంశాలపైనే SIT ఎక్కువ దృష్టి పెట్టింది. మద్యం కుంభకోణం కేసులో నిందితులైన రాజ్ కసిరెడ్డి, అతని ప్రధాన అనుచరుడు బూనేటి చాణక్యులను SIT అధికారులు వరుసగా విచారిస్తున్నారు. ఆదివారం దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించారు. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రశ్నల వర్షం కురిపించారు. నిన్న తొలుత రాజు కసిరెడ్డిని, చాణక్యను విడివిడిగా విచారించిన అధికారులు వారు చెప్పిన వివరాల ఆధారంగా ఇద్దరిని కలిపి మళ్లీ ప్రశ్నించారు. అయితే విచారణకు వారిద్దరూ సరిగ్గా సహకరించలేదని, దాదాపు వందకు పైగా ప్రశ్నలు అడగ్గా ఏ ఒక్కదానికి పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వలేదని తెలిసింది. అన్నీ మీకు తెలుసు కదా అంటూ దాటవేత ధోరణిలో వ్యవహరించారని, కొన్ని ప్రశ్నలకు మాత్రం ఈ కుంభకోణంతో తమకు ఎలాంటి సంబంధమూ లేదని చెప్పారని సమాచారం. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు గుట్టు బయటపడకుండా ఉండేందుకు ఆ ముఠా అనేక ఎత్తుగడలు అమలు చేసినట్లు SIT గుర్తించింది. అత్యధికంగా ఆర్డర్లు కట్టబెట్టిన మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు తీసుకోవడం ఒక ఎత్తైతే, కొన్ని డిస్టిలరీలను గుప్పెట్లో పెట్టుకుని వాటికి వేల కోట్లు ఏపీఎస్బీసీఎల్ ద్వారా చెల్లించింది. ఆ తర్వాత ఆయా డిస్టిలరీల నుంచి కల్పిత కంపెనీలు అసలు ఉనికిలోనే లేని సంస్థల ఖాతాల్లోకి భారీగా డబ్బు జమ చేసినట్లు SIT తేల్చింది. దీని వెనుక భారీగా మనీ లాండరింగ్ జరిగిందని SIT గుర్తించింది. ఇక ఈ నిధుల రూటింగ్ ఎలా జరిగింది, ఆయా కల్పిత సంస్థల ఖాతాల నుంచి సొత్తు ఎన్ని అంచెల్లో చివరికి ఎక్కడికి ఎవరికి చేరిందనే దానిపై SIT దర్యాప్తు చేస్తుంది. అంతిమ లబ్ధిదారును తేల్చేందుకు గురిపెట్టింది. రైట్ రెండు వేల పంతొమ్మిదిలో నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన రెండు నెలలకే అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆవిర్భవించింది. ఇక దీని ఏర్పాటుకు అవసరమైన అరవై కోట్ల వర్కింగ్ క్యాపిటల్ను అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి అరబిందో గ్రూపు ద్వారా అప్పు ఇప్పించారని SIT దర్యాప్తులో గుర్తించింది. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి ఈ కంపెనీని ఫ్లోట్ చేశారు. తన తోడల్లుడు ముప్పిడి అవినాష్ రెడ్డి, బంధువులు, సన్నిహితులైన అజ్మీరా రవి, చెన్నుపాటి గణేష్ చందుల ద్వారా ఈ డిస్టిలరీ వ్యవహారాల్ని నడిపించారు. మద్యం ఉత్పత్తి కోసం సొంతంగా ఎలాంటి మౌలిక వసతుల వ్యవస్థ, యంత్రాలు లేని Adan distilleries, Visakha distilleries, P M K distilleries సహా మరికొన్నిటికి సబ్లీజు పేరిట గుప్పిట్లో పెట్టుకుని సొంత బ్రాండ్లు తయారు చేసింది. ఇలాంటి కంపెనీకి రెండు వేల ఇరవై మే నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మధ్య రెండున్నరేళ్ల వ్యవధిలో ఏపీఎస్బీసీఎల్ ఏకంగా ఏడు వందల ముప్పై రెండు కోట్లు చెల్లించింది. ఇక ఆ సంస్థ బ్యాంకు ఖాతాలు, లావాదేవీల్ని పరిశీలించిన SIT అధికారులు కల్పిత, అసలు ఉనికిలోనే లేని పలు కంపెనీలకు ఈ సంస్థ నుంచి భారీగా చెల్లించినట్లు గుర్తించారు. అంతిమ లబ్ధిదారును గుర్తించకుండా ఉండేందుకు వీలుగా ఇలాంటి లావాదేవీలు జరిపినట్లు SIT గుర్తించింది. ఇక ఈ నిధులు చివరిగా ఎవరికి చేరాయనే దానిపై దర్యాప్తు చేస్తోంది.
తమిళనాడుకు చెందిన లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ను రాజ్ కసిరెడ్డి పూర్తిగా తన ఆధీనంలో పెట్టుకున్నారు. ఈ కంపెనీ రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి మధ్య ఇరవై ఒక్క నెలల్లో ఏకంగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల మేర వ్యాపారం చేసింది. సొంతంగా మద్యం తయారు చేసే మౌలిక సదుపాయాలేవి దీనికి లేవు. దీని పేరిట జరిగిన వ్యాపార పరిణామం మాత్రం అసాధారణంగా ఉన్నట్లు SIT దర్యాప్తులో తేలింది. ఇక ఈ నేపథ్యంలో ఆ సంస్థ ఖాతాలను విశ్లేషించిన SIT అధికారులు అందులో అత్యధిక శాతం అసలు ఉనికిలో లేని కల్పిత కంపెనీలతోనే నిర్వహించినట్లు గుర్తించారు. ఆ లావాదేవీలన్నీ అనుమానాస్పదంగానే ఉన్నట్లు తేల్చారు. ఆ కల్పిత కంపెనీల పేరిట జరిగిన లావాదేవీలు చివరికి ఎక్కడికి చేరాయనే దానిపై SIT దర్యాప్తు చేస్తోంది. రాజ్ కసిరెడ్డి రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో యూవీ డిస్టిలరీస్ పేరిట మరో సంస్థను ఫ్లోట్ చేశారు. హైదరాబాద్లోని ఆరేట్ ఆసుపత్రి పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్న తీగల విజేందర్ రెడ్డి గతంలో ఈ ఆసుపత్రికి డైరెక్టర్గా ఉన్న తీగల ఉపేందర్ రెడ్డిల పేరిట ఈ సంస్థను నెలకొల్పారు. ఈ యూవీ డిస్టిలరీస్ ఏపీఎస్బీసీఎల్ ఐదేళ్లలో రెండు వందల ఇరవై నాలుగు కోట్లు చెల్లించింది. PV spirits and distilleries L L P కూడా రెండు వేల ఇరవైలో కార్యకలాపాలు మొదలుపెట్టింది. దీని వెనుక కూడా రాజ్ కసిరెడ్డి ఉన్నట్లు SIT దర్యాప్తులో తేలింది. ఈ సంస్థకు ఏపీఎస్బీసీఎల్ రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు చెల్లించింది. హైదరాబాద్లోని ఎంఎస్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్కు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏపీఎస్బీసీఎల్ ఎనిమిది వందల యాభై ఒక్క కోట్లు చెల్లించింది. అలాగే సర్వణి ఆల్కో బ్రూ ప్రైవేట్ లిమిటెడ్కు ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు చెల్లించారు. పైన పేర్కొన్న సంస్థల ఖాతాల నుంచి అనేక అనుమానాస్పద లావాదేవీలు, చెల్లింపులు జరిగినట్లు SIT గుర్తించింది. ఇప్పుడు వాటి మూలాల్లోకి వెళ్లి డొంక కదిలిస్తోంది. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్కు వైసీపీ హయాంలో ఒక వెయ్యి ఐదు వందల అరవై తొమ్మిది పాయింట్ యాభై రెండు కోట్లు చెల్లించారు. ఎస్పీవై ఆగ్రో సన్హోక్ ల్యాబ్స్, డికార్డ్ లాజిస్టిక్స్ మధ్య అరవై కోట్ల రూటింగ్ జరిగినట్లు SIT దర్యాప్తులో తేలింది. నాటి ముఖ్యమంత్రి జగన్ ఆదేశాలతోనే అరబిందో సంస్థ ఎస్పీవై ఆగ్రోకు నలభై ఐదు కోట్ల మేర రుణం ఇప్పించినట్లు SIT గుర్తించింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన పీఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాతాల్లోకి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడున డికార్ట్ లాజిస్టిక్స్ ద్వారా ఐదు కోట్లు జమైనట్లు SIT తేల్చింది. ఈ నిధుల మళ్లింపు, ఆ తర్వాత జరిగిన లావాదేవీలన్నిటిపై SIT గురిపెట్టింది. ఇక తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్కు జగన్ ప్రభుత్వం భారీగా మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆ సంస్థకు ఏపీఎస్బీసీఎల్ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు చెల్లించింది. అత్యధికంగా అనుచిత లబ్ధి, మార్కెట్ వాటా పొందిన వాటిల్లో తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ప్రధానమైనదని SIT గుర్తించింది. ఈ సొమ్ములో ఎక్కువ ముడుపులు బంగారం రూపంలో నాటి ప్రభుత్వ పెద్దలకు చేరినట్లు SIT గుర్తించింది. మూడు వందల కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా అందించినట్లు తేల్చింది.
వైసీపీ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలో ఒకటైన ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రొడక్ట్స్ లిమిటెడ్కు ఈ ఐదేళ్లలో ఏపీఎస్బీసీఎల్ ఆరు వందల ఏడు కోట్లు చెల్లించింది. వీటిలో ఎక్కువ శాతం అనుమానాస్పద లావాదేవీలే ఉన్నట్లు SIT గుర్తించింది. ప్రస్తుతం వాటి ఖాతాలు విశ్లేషిస్తుంది. రాజు కేసిరెడ్డి, చాణక్య నోరు విప్పితే లిక్కర్ కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరనే విషయం త్వరగా బయటకు రావడం ఖాయమని SIT భావిస్తోంది.